హలో అందరికీ, welcome to my channel. nenumeesravya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి mealmakercurry అండి. చాలా సింపుల్గా, చాలా క్విక్గా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపించాను. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, పరాటాస్లోకి, దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. వెజ్ బిర్యానీ అలాగే బగారాస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ mealmaker కర్రీని ఎలా చేసుకోవాలో, దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ మిల్ మేకర్ని బాయిల్ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులోకి వాటర్ వేసుకోండి. వాటర్ ఇలా లైట్గా వేడైన తర్వాత ఇందులోకి మిల్ మేకర్ని వేసుకుందాము. ఇక్కడ నేను ఒక కప్ వరకు mealmaker వేసాను అనమాట. ఇప్పుడు వీటిని ఒక వన్ మినిట్ పాటు మిక్స్ చేస్తూ ఉడికించుకోండి. మరీ ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదండి, ఒక వన్ మినిట్ పాటు ఉడికిస్తే సరిపోతుందన్నమాట. ఇలా ఉడికించిన తర్వాత వీటిని ఒక స్ట్రైనర్లోకి తీసుకుందాము. ఇలాగే మిల్ మేకర్స్ అన్నింటినీ తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ కప్ దాకా ఆనియన్స్ని ఇలా సన్న కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెండు టమాటోస్ని కూడా కట్ చేసి వేసుకుందాము. అలాగే అల్లం ఇంకా వెల్లుల్లిని ఇలా కొన్ని వేసుకోండి. ఇందులోకి గ్రేవీ కోసము ఒక ఎయిట్ టు టెన్ వరకు జీడిపప్పును వేసుకుందాము. ఇప్పుడు వీటన్నిటిని కూడా మూత పెట్టకుండా ఫ్రై చేసుకుందాము. ఇలా ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసేసుకోండి. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇవి ఉడకడానికి ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు సాఫ్ట్గా ఉడకనివ్వండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఉడికితే అయితే సరిపోతుందన్నమాట. మరీ ఎక్కువ ఉడకనవసరం లేదు, ఇలా కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ నేను డైరెక్ట్గా మిక్సీ జార్లోకి వేసుకున్నాను. ఇవి చల్లారనిద్దాము. చల్లారిలోపు మిగతా ప్రాసెస్ చేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనం ఉడికించిన మిల్ మేకర్ని వేసుకుందాము. ఇక్కడ నాకు ఆయిల్ కరెక్ట్గా సరిపోయింది కాబట్టి నేను వేసుకోవట్లేదు. ఒకవేళ మీకు ఆయిల్ తక్కువగా ఉంటే ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఈ మిల్ మేకర్ని మంచి గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే సరిపోతుందన్నమాట. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దు. ఇప్పుడు వీటిని చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత ఇలా ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకుందాము. అలాగే ఒక టీ స్పూన్ దాకా కారం వేసుకోండి. కొంచెం గరం మసాలా వేసుకోండి. అలాగే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుందాము. అలాగే కొంచెం పసుపు, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా పెరుగు కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసేసుకుందాము. పెరుగు మసాలా అంతా కూడా మిల్ మేకర్కి పట్టాలన్నమాట. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు మ్యారినేట్ చేసుకుందాము. ఇక్కడ మనం ఉడికించిన ఆనియన్స్ ఇంకా టమాటోస్ కూడా చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఇలా మంచి పేస్ట్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక four to five tablespoon దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మంచిగా వేడి అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్న మసాలాలన్నీ కూడా వేసేసుకోండి. వీటిని ఒక్కసారి ఫ్రై చేసేసుకోండి. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అంతా కూడా దీంట్లోకి వేసేసుకుందాము. ఈ పేస్ట్ అంతా కూడా ఆయిల్లో ఒకసారి ఫ్రై అయ్యేలాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా ఒక వన్ మినిట్ పాటు కలుపుతూ ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం వాటర్ వేసుకుందాము. మనకి గ్రైండర్లో మిగిలిన పేస్ట్ ఉంటుంది కదా, అందులోకి వాటర్ వేసుకొని వేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు ఉడికించుకుందాము. త్రీ మినిట్స్ తర్వాత గ్రేవీ అయితే ఇలా ఉందన్నమాట, మంచిగా ఉడికిపోయింది. ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా గ్రేవీ కూడా కొంచెం థిక్గా అయింది చూడండి. ఇప్పుడు ఇందులోకి మనం మ్యారినేట్ చేసుకున్న మిల్ మేకర్ని వేసుకుందాము. ఇలా మెల్లిగా మొత్తం కూడా వేసేసుకోండి.
ఈ mealmaker అన్నిటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి గ్రేవీలో కలిసిపోయేలాగా. మనం వేసుకొని మ్యారినేట్ చేసుకున్న మసాలాలన్నీ కూడా గ్రేవీలో మిక్స్ అవ్వాలన్నమాట. సో ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకుందాము. సో టూ మినిట్స్ తర్వాత mealmakercurry అయితే చక్కగా ఉడికిపోయిందనమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. ఒకసారి అంతా కూడా కలిసిపోయేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇందులోకి మనం సాల్ట్ ఇంకా కారం తక్కువ వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇక్కడ నేను ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ కారం, అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసాను. వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఒకవేళ మీకు నాన్ వెజ్ టేస్ట్ రావాలి అంటే చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇదంతా కలిసిపోయేలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ వేసుకోండి. ఒకవేళ మీకు గ్రేవీ థిక్గా కావాలి అనుకుంటే వాటర్ వేసుకోకుండా పర్వాలేదు. ఇప్పుడు మళ్ళీ ఒక వన్ టు టూ మినిట్స్ పాటు కర్రీని బాగా ఉడికించుకోండి. ఇలా ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. సో చూడండి, గ్రేవీ అయితే ఇలా ఉందనమాట. మీకు పల్చగా కావాలంటే వాటర్ వేసుకోవచ్చు. లాస్ట్లో ఇలా కొంచెం కసూరి మేతి వేసుకుందాము, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే మన mealmakercurry అయితే రెడీ అయిపోయిందనమాట. సో ఇంట్లో ఏమీ లేనప్పుడు సింపుల్గా ఇలా mealmakercurry అయితే రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎందులోకైనా ఈ కర్రీ అనేది సెట్ అయిపోతుంది అనమాట. సో ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఇంకా ఇలాంటి మంచి మంచి recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.